Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు మొదటి రోజు సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి సబ్ జూనియర్ విభాగం గిత్తలండి వాకింగ్కి వెళ్తున్నాయి. రెండు జతలతో ప్రదర్శనకు వచ్చారండి సబ్ జూనియర్ విభాగం. చూసారు కదండి. Thank you అండి.